పరమాచార్య స్వామి వారు ఇచ్చిన ఆ పాట, దాని భావం. మైత్రీం భజత అఖిల హృజ్జైత్రీం, స్నేహము వినయంతో ప్రవర్తించి అందరి హృదయాలను గెలువు. ఆత్మవదేవ పరాన్నపి పశ్యత, సర్వభూతములను నీలాగే నీతో సమానంగా చూడు. యుద్ధం త్యజత స్పర్ధాం త్యజత, యుద్ధాన్ని త్యజించు, అధికారం కోసం పోటీ పడడం త్యజించు. త్వజత పరేషు అక్రమ ఆక్రమణం, వేరే వారి ఆస్తులను ఆక్రమించాలనే దుర్బుద్ధిని త్యజించు. జననీ పృథివీ కామదుహాస్తే, కామధేనువు వంటి భూమాత నీ కోరికలన్నీ తీరుస్తుంది. జనకో దేవ సకల దయాలుః, భగవంతుడు మన తండ్రి అయి అందరినీ కరుణిస్తాడు. దామ్యత దత్త దయధ్వం జనత, నిన్ను నువ్వు అదుపులో ఉంచుకో, నీ ఆస్తి పదుగురికి పంచు, వేరే వారి పట్ల దయతో ఉండు. ప్రపంచ జనులారా, శ్రేయోభూయాత్ సకల జనానాం, ప్రపంచంలో ప్రజలందరూ ఆనందంగా సుసంపన్నంగా ఉండాలి. శ్రేయోభూయాత్ సకల జనానాం, ప్రపంచంలో ప్రజలందరూ ఆనందంగా సుసంపన్నంగా ఉండాలి. శ్రేయోభూయాత్ సకల జనానాం, ప్రపంచంలో ప్రజలందరూ ఆనందంగా సుసంపన్నంగా ఉండాలి. సర్వమానవాళి సంక్షేమమే పరమాచార్య స్వామి వారి లక్ష్యం. ఈ పాటను ప్రతి పంక్తిని శ్రద్ధగా పరిశీలిస్తే మీకు బోధపడుతుంది. దామ్యత దత్త దయత్వం లోని మూడు ద లను మనిషి ఎన్నటికీ మరువరాదు.